జగన్మోహన్ రెడ్డికి కొంచెం కూడా సిగ్గు, శరం, లజ్జ, మానవత్వం అనేది ఏ కోసనా లేకుండా పచ్చి అబద్ధాలు అవలీలగా చెప్పేస్తూ ఉంటాడు. ఒకసారి ఈ వీడియో వినండి, విన్న తర్వాత మాట్లాడదాం.
ప్రతి ఒక్కరూ కూడా ఆ మెడికల్ కాలేజ్ దారిలో నుంచి పోయేటప్పుడు ఆ మెడికల్ కాలేజ్ కనపడితే ఆగి చూసి ఆహా అని పోయే పరిస్థితి తీసుకొచ్చినాం.
విన్నారు కదండి, 17 మెడికల్ కాలేజీలు అంట జగన్మోహన్ రెడ్డి హయాంలో కట్టేస్తే రోడ్డు మీద వెళ్లే వాళ్ళందరూ కలిసి తలెత్తుకొని మరి చూసే అంతలా కట్టాడని చెప్పాడు కదా. సొంత పార్టీ కార్యకర్తలే జగన్మోహన్ రెడ్డిని ట్రోల్ చేశారు ఈ వీడియోలు వేసి. అదేవిధంగా ఇప్పుడు అధికార పార్టీ కూడా పెద్ద పెద్ద స్క్రీన్ల మీద జగన్మోహన్ రెడ్డి ఆడిన నాటకము, ఎంత పచ్చి అబద్ధాలు చెప్పాడు, ఆయన చెప్పిన 17 మెడికల్ కాలేజ్ ఏ స్థితిలో ఉన్నాయి ఈ రోజు అని చెప్పి పెద్ద పెద్ద స్క్రీన్ల మీద వేసి చూపిస్తే జగన్మోహన్ రెడ్డి పరువు పోయింది. అయినా జగన్మోహన్ రెడ్డికి పరువు ఉంది అని అనుకోవడానికి ఏం లేదండి. జగన్మోహన్ రెడ్డి అనేవాడు పెద్ద అబద్ధాల కోరు. పచ్చి అబద్ధాలు కూడా అవలీలుగా నిజాల్లాగా చిత్రీకరించి అమాయక ఫేస్ పెట్టుకొని చిత్రీకరించే ప్రయత్నం చేస్తాడు. ఇవన్నీ అయిన తర్వాత అధికార పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి లీలలన్నీ బయటపెట్టిన తర్వాత మరుసటి రోజు ప్రెస్ మీట్ పెట్టి మాట మార్చేశాడు. ఏం మాట మార్చాడు ఒకసారి వినండి.
ప్రపంచంలో దేశంలో ఎక్కడైనా ఏ కాలేజ్ అయినా ఇట్టే కడతారు. స్లోలీ కడతా పోతా ఉంటాం సార్, డబ్బులు పెడతా పోతా ఉంటాం, స్లోలీ జరుగుతా పోతా ఉంటాయి పనులు. ఏం అది 5,000 కోట్లు 5 ఏళ్ళు ఏం చెట్లు పెడతా పోలేమా? ఏమన్నా జరుగుతాయి. మంగళగిరి ఎయిమ్స్ ఎన్ని సంవత్సరాలు పట్టింది? 2014 నుంచి 2024 25 దాకా 24.
విన్నారు కదండి. అంటే మెడికల్ కాలేజీలు కట్టడానికంటే 5 సంవత్సరాలు పడుతుందంట. మరి 5 కోట్ల ఆంధ్రుల కలల రాజధాని కట్టడానికి మాత్రం 5 సంవత్సరాలు అయిపోవాలి అని చెప్పి 2014 నుంచి 2019 వరకు విష ప్రచారాలు చేసిన ఈ నీచ నికృష్ట రాజకీయ నాయకుడిని ఏమనాలో ఒక్కసారి ఆలోచన చేయండి. అయినా ఈ రాజకీయ ఉగ్రవాది ఎంత పచ్చి అబద్ధాలు అవలీలుగా చెప్పేస్తున్నాడో ప్రజలందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి రాజకీయ ఉగ్రవాదిని మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ముఖ్యమంత్రిని ఎలా చేస్తారనుకుంటున్నాడో నాకు అర్థం కావట్లా.